Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 21వ వచనము. పాలస్తీనా ప్రజలు దేవునికి అవిధేయులైనందున చెదరగొట్టబడి లోకమంతటా అన్ని దేశములలో నివసించుచుండిరి. అనేక పరిస్థితులు బలవంతపరచగా వారు తిరిగి స్వదేశమునకు వచ్చుచుండుట చూచుచున్నాము. ఏ ఏ దేశముల నుండి పోయిరో ఆయా దేశముల నుండి ధనము జ్ఞానము తెచ్చుకొని తాము ఆక్రమించుకున్న భూభాగము ఒక ఎడారిగా నుండగా దానిని ఒక 25 సంవత్సరములలో ఫలవంతమైన భూమిగా మార్చివేసిరి. ఈ 25 ఏండ్ల క్రిందట నీవు పాలస్తీనాను చూచిండినెడల వట్టి ఎడారినే చూచిందువు. ఇప్పుడు ఎక్కడ చూచినను ఎంతో వర్ధిల్లుచు పట్టణములతో నిండిన బహురమ్యమైన దేశముగా కనబడును. ఇప్పటికింకను క్రొత్త క్రొత్త పాఠశాలలు కళాశాలలను స్థాపించుచూనే ఉన్నారు. క్రీస్తు లోకమునకు రాకపూర్వము చాలా కాలమునకు ముందుగా అరణ్యం పుష్పించునని ప్రవక్తలు చెప్పియుండుటను వారు లేఖనము నుండి ఎత్తి చూపగలుగుచున్నారు. ఈ యూదులే లేఖనములను బహుభద్రముగా నుంచియున్నారు. యూదులలో నుండి వచ్చిన విశ్వాసులైన క్రైస్తవులతో పాలస్తీనాలో నేను కొన్ని దినములు గడిపి తిని. వారి స్వదేశస్థుల విషయమై ఎంతగానో చింతించుచున్నారని వారు నాకు తెలిపిరి. ఎన్నో భాగ్యములు కలిగి ఉండినను వారింకను అంధకారమందు ఉన్నారు. సారం కోల్పోయిన ఉప్పు వీరేనని చెప్పవచ్చును. వారు పూర్తిగా ఆత్మీయ అంధకారంలో ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త అనిడచు వారికి అధిక ద్వేషము. బహిరంగ సువార్త ప్రకటన ఎవరునూ చేయకూడదు. వారి దేశమందు చెడుకు ప్రవేశించిన యెడల వారికి చింతలేదు. ఐరోపా నుండి ఇతర దేశముల నుండి వారు ఇప్పటికే అక్కడి చెడుగును తమతో తెచ్చుకుని ఉన్నారు. అయితే సువార్త మటుకు వారికి ఇష్టం లేదు. ఇందుకే వారు నిస్సారమైన ఉప్పు వలె ఉన్నారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.